ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ Veerapuram Subramanya Swamy గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు.
గురుగారు, ఫిబ్రవరి మాసం, అందులోనూ విశేషంగా మాఘమాసం, కన్యా రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? వీళ్ళు ఈ మాసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
మంచి విషయం అడిగారు. కన్యారాశి వాళ్ళకి ఈ మా ఈ యొక్క మాఘమాసం అంతా కూడా ఫిబ్రవరి నెల అన్ని రంగాల వారికి, కన్యారాశిలో పుట్టిన వారికి అన్ని రంగాల వారికి కూడా విశేషమైనటువంటి లాభదాయకమైన జీవితం. ఏ పని తలపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కన్యారాశి వాళ్ళు విద్యార్థులు చక్కని గుర్తింపు లభిస్తుంది, చక్కగా పాస్ అవుతారు. ఆనందంగా సంతోషంగా వాళ్ళు వాళ్ళ ఆనందానికి అవధులుండవు. విద్యార్థులకి ఎక్కువ శాతం పాస్ అయ్యే అవకాశాలే అధికంగా ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే కూడా వాళ్ళు స్కూల్ ఫస్ట్ రావడం కానీ, లేదా మండలం ఫస్ట్, జిల్లా ఫస్ట్, లేదా స్టేట్ ఫస్ట్ కూడా వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి కన్యారాశి వాళ్ళకి, విద్యార్థులకి అందరికీ కూడా. తర్వాత వ్యాపారం చేసేటువంటి వాళ్ళు నూతన అధ్యాయం అని చెప్పాలి. వాళ్ళకు ఒక కొత్త జీవితం అని చెప్పాలి. ఎవరికి? కన్యారాశి వాళ్ళకి. వ్యాపార లావాదేవీలు అనేది విశేషమైనటువంటి రాబడి. వాళ్ళు చేయడం కానీ, ప్రారంభం చేయడం కానీ, అట్లాగే ఏదైనా కూడా వాళ్ళు ఏది చేసినా కలిసి రావడం. చుట్టూ చూసే వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఏమిటి, వీళ్ళ ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఏమిటి ఎలా చేయగలుగుతున్నారు అని అందరి దృష్టి వీళ్ళ మీద పడే విధంగా ఉంటుంది. అంత అద్భుతంగా వ్యాపార లావాదేవీలను కొనసాగిస్తారు. చిన్న వ్యాపారం పెట్టి పెద్ద వ్యాపారంగా కూడా వీళ్ళు విస్తరించడం జరుగుతుంది. లేదా పలు ఒక చోట కాకుండా పలు చోట్ల వ్యాపారాలు ప్రారంభించడం కూడా జరుగుతుంది. బహు వ్యాపారవేత్తలు అంటాం. ఏమిటి? బహు వ్యాపారవేత్తలు. అలాగే మల్టీ వ్యాపారం, మల్టీ అంటే ఏదైనా చేయగలుగుతారు. నువ్వు ఫలానిది ఇదే ఈ వ్యాపారమే చేసుకో అనేమి లేదండి. ఏ వ్యాపారమైనా కూడా చేసినా అది కలిసే వస్తుంది. వాళ్ళు కూడా అనుకుంటుంటారు, ఈ వ్యాపారం గురించి నాకేం తెలియదు, నేనేదో దేవుడిని నమ్ముకొని అలా పెట్టేశాను, అది ఈ రోజున ఇలా ఇంత పెద్ద అభివృద్ధి చెందుతుందని నాకు తెలియదు అనే విధంగా. ఎందుకంటే అదే మెరాకిల్ అన్నమాట, మాయ. అవగాహన లేకపోయినా కూడా కాలం కలిసి రావడం అంటే ఇదే. అలా ఆ విధమైనటువంటి మంచి అనుకూలమైనటువంటి వ్యాపార లావాదేవీలు కొనసాగిస్తారు. తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తప్పకుండా ఈ మాసంలోనే ఉద్యోగం వస్తుంది, లేదా కొంచెం అటు ఇటైనా మంచి ఉద్యోగంలోకి స్థిరపడతారు. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా తప్పకుండా నెరవేరుతుంది. నూటికి తొంభై శాతం నెరవేరుతాయి. అక్కడ వెళ్ళడము, అక్కడ రాణించడము, అలాగే కొంతమందికి వీళ్ళే ఇన్స్పిరేషన్గా మారే అవకాశం కూడా ఉంటుంది. తెలివిగా మంచి రంగాలలో కూడా స్థిరపడము, అక్కడ కూడా సొంత ఆస్తిపాస్తులను సేకరించుకోవడము, పోయిన చోట సమయాన్ని వృధా చేసుకో చేసుకోకుండా సమయానుకూలంగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వాళ్ళు అక్కడ మంచి ఉన్నత స్థాయి, ఉన్నత స్థానంలో స్థిరపడతారు. స్వగృహ ప్రాప్తి. అలాగే వివాహ విషయాలలో కూడా తప్పకుండా ఈ మాసం రెండు మాసాల్లోనే వీళ్ళకు వివాహం చకచక అన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. అంటే మనము అమ్మాయిని ఎత్తుక్కుంటూ పోవడమే కాదు, కొంతమంది వాళ్ళే మనల్ని ఎత్తుక్కుంటూ వస్తారు. ఏంటి మా అమ్మాయిని చేసుకోమని అన్నట్టుగా. అబ్బాయిలు అయితే కూడా అమ్మాయిని కూడా అంతే. ఇట్లా ఇద్దరే ఇరువరైనా కూడా తప్పకుండా వివాహ అవకాశాలు అనేది తనంతట తాను ఎత్తుక్కుంటూ వస్తాయి. కట్నాల విషయాల్లో ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా కళ్యాణం అయితే ఆగదు, అయిపోతుంది. అదే కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అన్నట్టుగా ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్యా రాశి వాళ్ళకి అన్నీ కూడా ఒక కార్పొరేట్ పరిచినట్టే ఉంటుంది. ఏంటి రెడ్ కార్పొరేట్ పరిచినట్టుగా ఉంటుంది. సంతాన విషయంలోనూ బాగుంది. కుటుంబ యొక్క వ్యక్తులతోనూ సుఖం, సౌఖ్యం, సంతోషంగా ఇంటి ఎల్లపాది కలిసి ఏదైనా నిర్ణయాలు తీసుకోవడంలో కానీ, అంటే ఒక పని చేసేటప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఆ మనిషి అనుకున్నాడంటే దాన్ని అందరూ కూడా సహకరించడం, దానికి అందరూ ఆమోదించడం, ఇది ఇంపార్టెంట్. ముఖ్యంగా నువ్వు ఏదైనా ఒక పని చేయాలనుకుంటున్నావు, కన్యారాశి అనుకుందాం, ఏదైనా ఒక పని చేయాలనుకుంటుంటే ఇంట్లో భార్యో లేకపోతే తల్లో లేదా తండ్రో లేదా అన్నదమ్ముళ్ళో లేదంటే ఇంకెవరైనాను, లేదా మన దగ్గర డబ్బులు తక్కువ ఉన్నా ఎవరైనా డబ్బులు సహాయం అడిగాను, అదే ఇంట్రెస్ట్కు అడగను పోయామనుకోండి, అతను ఎందుకు అని అడుగుతాడు. ఇట్లా నేను పలానా పనికంటే ఎందుకు అది చేస్తావు, నష్టపోతావు, వద్దు అన్నాడు అనుకోండి, అదే అపశకునం. మనమేదో సాయం చేస్తాడో అని మనం అడగకపోతే సాయం చేయకపోగా ఎందుకు అలా చేస్తావు ఆ పనులు, అవి నీకు కలిసి రావు, నష్టం వస్తే ఏం చేస్తావు అని ఇట ఇంట్లో కుటుంబ సభ్యులైనా అంతే, ఎందుకు అది అనే ఆటంకాలు అనేది ఉంటుంటాయన్నమాట. అట్లా లేకుండా వీళ్ళ అనుకున్న తడవే అందరూ కూడా దాన్ని ఆమోదించి నిర్ణయం తీసుకొని అందరూ కూడా చేయమని ప్రోత్సహిస్తారు. అప్పుడు ఆ చేయబోయేవాడికి వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. ఏమిటి? అంతే కదా. తాను కాస్త డౌట్లో ఉంటాడు. ఏమని? డబ్బు ఉన్నవాడైనా డబ్బు లేనివాడైనా, లేదా ఉండి ఉండక కొరకొర అరకొర అన్నట్టుగా ఉన్నాడు. మనం ఏదో వ్యాపారం పురుష లక్షణం, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి. వాళ్ళు వీళ్ళు చూసి ఏం చేస్తున్నావు, ఖాళీగా ఉన్నావు, ఎందుకు ఖాళీగా ఉన్నావు అని అంటారు. లేదా ఇంట్లో సంపాదించకపోతే తల్లిదండ్రులు కానీ ఎవరైనా భార్య పిల్ల అదే ఎవరినైనా పోషించుకోవడము కష్టమవుతుంది. వాళ్ళు కూడా ఖాళీగా ఉంటున్నావని తిడతారు. ఏదో ఒకటి చెయ్యాలి. ఆ చెయ్యాలి అంటే ఏమిటి అంటే మనిషికి సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఏంటి అంటే డబ్బు లేకపోయినా పర్వాలే, ఏమిటి చెయ్యి నువ్వు ఆ పని, నువ్వు బాగుపడతావు అన్నాడు అనుకో, వాడికి కాస్త వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టు ఉంటుంది. అంటే తెలియని ఏదో ఒక పాజిటివ్, ఒక మంచి శుభశకునంగా వాడిని చేయడానికి ఉత్తేజపరిచినట్టు ఉంటుంది, సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మనము సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ సహాయం చేసే అంతటి మాట మాట్లాడినా వాడు చేస్తాడు, ధైర్యంగా చేస్తాడు, చేయగలుగుతాడు, అందులో సక్సెస్ అవుతాడు. అలాంటి పని ఇప్పుడు ఈ మాసంలో వీళ్ళకి ఏ పని చేసినా అందరి సహాయ సహకారాలు మెండుగా ఉన్నాయి. అందరి ఆశీర్వచనాలు, అందరి ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఎవరెవరి స్తోమతను బట్టి ఎటువంటి వ్యాపారమైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. భవిష్యత్తులో స్థిరపడతారు, అభివృద్ధి చెందుతారు. ప్రతి విషయం కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. కాకపోతే ఏడో ఇంట శని ఉన్న కొంచెం చిన్న చిన్న చికాకులు అవే. ఇందాక మనం ఏదైనా చేయాలంటే కాస్త మనసులో గిలి, అనుమానం, భయం ఉంటుంది. దానికే ఇలా కుటుంబ సభ్యులు సహకరిస్తారు. కుటుంబం సభ్యులు ఏంద్రా అంటే, చేయనైనా నువ్వు, మేము ఉన్నాంలే, భయపడద్దు, ఏదైనా చెయ్యాలి కదా, చేస్తేనే కదా తెలిసేది అన్నట్టుగా వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం కూడా వీనికి ఒక ఉత్తేజం. అలా ప్రతి ఒక్కడు కూడా బాగుపడడానికి అవకాశం అనేది ఈ మాసం అనేది ఏ పని చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు చేసిన పని జీవితంలో జీవితాంతం కూడా ఎక్కువ శాతం అభివృద్ధి చెందేదానికి అవకాశాలు ఉన్నాయి కన్యారాశి వాళ్ళకి. అందరి ఆశీర్వాచనలు ఉన్నాయి. ఇంకా కూడా బాగా అభివృద్ధి చెందడానికి ఈ కన్యారాశి వాళ్ళు వీలైనంత వరకు కూడా సూర్య నమస్కారం. ఆ సూర్య నమస్కారం కూడా ఏమిటి అంటే ఒక ఎర్ర పువ్వు, అది గులాబీ పువ్వు కావచ్చు, మందార పువ్వు కావచ్చు, ముద్ద మందారమా, ఎర్ర మందారమా, గులాబీ పూల అనేది రకరకాలు. ఈ పూలతోటి కొద్దిగా పువ్వు తీసుకొని నీళ్ళ నీళ్లు తీసుకొని ఆయనకు పువ్వు నీళ్లు అర్ఘ్యం వదిలి ఆయనకు నమస్కారం చేసుకొని ఆయన చూస్తూ మూడు ప్రదక్షిణలు చేసినట్టయితే వీళ్ళు ముల్లోకాలని చుట్టేసినట్టే. ఇంకా ఏమిటి ముల్లోకాలని అంటే, ముల్లోకాలని అంటే మొత్తం అనుభవం ఎరిగిన పండితుల్లాగా, ఏమిటి అన్నీ తెలిసిన పండితుల్లాగా. అంటే ఏమిటి అంటే ఏదైనా చెయ్యాలంటే అన్నీ తెలిసి ఉండాలి. తెలిసి ఉంటే ఆ రూటే వేరన్నమాట. ఏమీ తెలియక ప్రయత్నం చేసేది వేరు, అవగాహనతో చేసేది వేరు. అవగాహనతో చేసేది ఏంటంటే వాడు వాడి వల్ల వంద మంది బాగుపడతారు, వాడి వల్ల వంద మంది వాడిని నమ్ముకొని బతుకుతారు. ఇది ఈ కన్యారాశి వారికి ఈ మాసం యోగమైనటువంటి మాసం, అదే మాఘమాసం ఫిబ్రవరి నెల సర్వ విధాల వీళ్ళకు కలిసే వస్తుంది.
ఇంకా విశేషంగా ఏమన్నా పరిహారాలు అంటే ఏమన్నా చెప్తారు గురుగారు ఏమన్నా?
ఇంకా చెప్పాలి అంటే ఇంకా వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి వాళ్ళ జాతక రీత్యా కూడా చూసుకోవడం బెటర్. ఎందుకు అంటే స్వామిగారు బాగానే చెప్తున్నారు, అన్నీ కూడా తినిపించినట్టున్నాయి అని అనుకునే వాళ్ళు ఉంటారు. వాస్తవమే, కాదనలేదు. కాకపోతే వాళ్ళ పుట్టిన టైం అనేది గుడ్ టైమా బ్యాడ్ టైమా అన్నది చూసుకోవాలి. గుడ్ టైం అయితే నన్ను వచ్చి ఎవరు అడగాల్సిన అవసరమూ లేదు, ఎందుకంటే వాళ్ళకు ప్రతిదీ కూడా జరిగిపోతూ ఉంటుంది, ప్రతిదీ కూడా జరిగిపోతూ ఉంటుంది సమయానుకూలంగా. అప్పుడు ప్రతిదీ కలిసి వస్తున్నప్పుడు, ప్రతిదీ బాగున్నప్పుడు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఆ ఆలోచన రాదు, అవసరం లేదు. ఇంకేమిటి అంటే ముఖ్యమైన విషయాలంటే ఏదైనా శుభకార్యాల విషయాల్లో, ముహూర్తాల విషయాల్లో, వాటి విషయాల్లో మాత్రమే నువ్వు అది అవసరం కాబట్టి అడుగుతావు. నీ యొక్క జీవన విధానానికి అవసరం లేదు, ప్రతిదీ సా సాగుతుంది కాబట్టి. బ్యాడ్ టైంలో పుట్టిన వాళ్ళే అనేది వాళ్ళు ఏది చేసినా కలిసి రాకపోవడం, వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా అది కలిసి రాకపోవడం, ఏది ముందుకు సాగకపోవడం, రెండోది ఎవరూ సహకరించకపోవడం, అందరూ కూడా అసహించుకోవడం, హెల్ప్ చేయ హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు కానీ మళ్ళీ అందరూ కించపరచడం, అవమానించడం, అది కుటుంబ సభ్యులే కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, లేదా లాస్ట్కి తోటి స్నేహితులు కావచ్చు, వాడిని చిన్న చూపు చూస్తుంటారు. ఎందుకంటే స్నేహితులైనా కూడా ఉంటేనే వాడిని దగ్గరికి తీస్తారు, లేదనుకోండి అరే వీడికి మనం పెట్టాలి అని చెప్పేసి ఎవడు దగ్గరికి చేర్చడు.
ఇలా అందుకనేసి వాళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితాన్ని ఒక మార్గానికి, ఒక ఒక మార్గంలోకి తీసుకురావడానికి, వాళ్ళు కూడా ఒక మార్గంలోకి ప్రవేశించడానికి, అంటే అభివృద్ధి అయిన మార్గం, ఒక హైవే కావాలి వాళ్ళకి, ఒక రూట్ మ్యాప్ కావాలి. అంటే జీవితము అనే ఒక ప్రయాణంలో అభివృద్ధి మార్గంలో మాత్రమే కొనసాగాలి. ఆ జర్నీ తనకి తన వ్యక్తిగత జీవితానికే కాకుండా తన కుటుంబ జీవితానికే దారి చూపిస్తుంది. అప్పుడు దానికి మార్గం చూసుకోవడానికే అప్పుడు నాలాంటి పండితులు, గురువులు కావాలి అవసరం. ఎందుకంటే వాళ్ళ జీవితానికి ఒక మార్గాన్ని చూపించే, పూర్తిగా చెప్పాలి అంటే తల్లి తండ్రి జన్మను మాత్రమే ఇస్తారు, వాళ్ళ జీవితానికి మార్గాన్ని దిశాదిశలు అన్నీ కూడా శాసించేది, నిర్ధారించేది, నిరూపించేది, వాటికి మార్గాన్ని చూపించేది. ప్రపంచానికంతా సూర్యుడవుతే ఇక్కడ మనుషుల్లో గురువు నేనే. ఇది హండ్రెడ్ పర్సెంట్. నాకు నేను చెప్పే భక్తులకి భక్ నేనైతే నాకు వాళ్ళకి ఇద్దరికీ కూడా మార్గ నిర్దేశకుడు సూర్యుడు, దేవుడు. అలా ఆ విధంగా వీళ్ళ యొక్క జీవితం బాగుపడుతుంది, బాగుంది కూడా. ఈ ఇటువంటి అవకాశం బాగున్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి.
ఓవరాల్గా కన్యారాశి వాళ్ళ స్థితిగతులు ఈ మాసం ఎలా ఉంటాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.